Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే నేను ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను. ఇక్కడ 9 రోజులు 9 అలంకారాలు ఉంటాయి అమ్మవారికి. ఈరోజు అయితే వేపాకుతో అలంకారం చేశారండి. గుడి మొత్తం కూడాను వేపాకుతోనే అలంకరించారు. అలాగే అమ్మవారిని కూడా వేపాకుతోనే అలంకరించారండి. ఇక్కడ వెళ్ళి చూడగానే మనసు కూడా ఎంతో ఆనందంగా అనిపించిందండి నాకైతే. ఈరోజు ఈ టెంపుల్కి వెళ్ళినామంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అమ్మవారిని చూడగానే చాలా ఆనందంగా కూడా ఉంటుందండి. ఇక వెళ్ళి అక్కడ ప్రదర్శన చేసుకొని అలాగే నిమ్మకాయ దీపాలు కూడా పెట్టుకుని అమ్మవారిని దర్శించుకున్నాను ఈరోజు. చూడండి, అమ్మవారిని మొత్తం వేపాకుతోనే అలంకరించారు. చాలా బాగా అలంకరించారండి. ఇక్కడైతే మా ఊర్లో ఇక్కడ ఫేమస్ Temple అండి ఇది, ammavari Temple. చూడ్డానికి చిన్నగా ఉన్నా కూడాను చాలా నమ్మకంగా భక్తులు అయితే పూజిస్తారు. నాకు కూడా ఎంతో నమ్మకం అండి అమ్మవారి మీద. చూడండి, మొత్తం అయితే వేపాకుతోనే అలంకరించారు. Temple అంతా కూడాను వేపాకు మామిడాకులు ఇలా కట్టారు. నేనైతే ఫస్ట్ టైం చూసానండి ఇలా వేపాకుతో అలంకరించడము. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పక్కనే నాగరాలు ఉన్నాయి, నాగరాలు కూడాను వేపాకుతో ఇలా అలంకరించారు. ఇక్కడ పక్కనైతే అమ్మవారి విగ్రహము పెద్దగా ఉందండి. అదే ఇప్పుడు ఇది పక్క కొత్తగా కట్టారు. అప్పుడే చూపించింది మెయిన్ విగ్రహం అండి. ఇక పక్కన ఓం శక్తి అమ్మవారు Temple చిన్నదిగా ఉంది. ఇక్కడ కూడా వేపాకుతోనే అలంకరించారు. ఇలా చూడ్డానికైతే చాలా బాగుందండి ఈరోజు. చూడండి, టోటల్ అయితే వేపాకుతోనే అలంకరించారు. ఇక్కడ ఓం శక్తి అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించారు. ఇంకా ఫైనల్గా అయితే నేను నిమ్మకాయలు తీసుకొని వచ్చానండి.